ఆ తర్వాత చందు నువ్వు వెళ్ళు, ఆడొస్తాడు. రైట్, రెడ్డి మొదలుపెట్టావా? ఇప్పుడు మనం ఎక్కడున్నామండి? అందరు చెప్పండి, ఎక్కడున్నాం మనం?
ఇందరూ
విజయవాడలో ఏం కీలాద్రిది?
విజయం.
అందుకే ఊరికే అడగలే, మీరు అలా పడతారని నాకు తెలుసు. ఏం కీలాద్రి?
విజయకీలాద్రి.
విజయవాడ విజయకీలాద్రి సీతానగరం. నానా పొద్దు పొద్దున్నే ఆయన వచ్చాడు. ఆయన ఇది ఎవరో పొలిటీషియన్ వచ్చాడు అనుకుంటున్నారేమో. ప్రపంచంలో పొల్యూషన్ తీసే సొల్యూషన్ వచ్చాడు. అర్థమైందా? రండి, అలా అలా నెమ్మదిగా నెమ్మదిగా రెడ్డి నీ మోటల్లో కాకుండా నెమ్మదిగా కృష్ణానది అమ్మ తల్లి ఇలా ఏకాదశి పేపర్ చిన్నదానికి ఏం పేరు? Cherry, always merry, no worry. నన్ను చూసావా యూట్యూబ్లో? అరే కుప్పం రెడ్డి ఎంతసేపా మండిపోతాడు. ఏం చదువుతున్నావు నేను?
కొంచెం నల్లగా.
బంగారు తల్లి, నీకు హరే కృష్ణ వచ్చా? చెప్పమ్మా.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare.
Very good తల్లి. తల్లి అది నాన్నకి ఇచ్చే. సార్ ఏకాదశి ఈరోజు 26 పేర్లు చదువుకోండి, మర్చిపోతుంది. హరే కృష్ణ రోజు జపం చేయ, మర్చిపో. నాన్న ఆ సంచిలో ఏమన్నా మాల ఉందా? ఉండరా తల్లి, కింద పెట్టింది అది మాల ఉంటుంది. ఇవ్వు. పెట్టాను అనుకుంటున్నాను. I think అమ్మయ్యా అమ్మయ్యా. తమ్ముడు ఉన్నాడా? చెల్లుందా? అది అది ఉన్నాడా? వేణువు ఫ్లూటి. ఇది చెల్లి, దాంతో రోజు నీకు లొల్లి పడకూడదే చెల్లి, నువ్వు కట్టుకోండి. దాన్ని సగం సగం చేసి తల్లి. రైట్ రైట్, కాలు ముట్టకుండా అలా. బంగారు తల్లి నేల మీద పెట్టే చేతులు. జై శివనారాయణ. ఇది అమ్మకి ఇచ్చే. రైట్ సార్, మీ పేరేం పేరు సార్? ఈ రోజు నుంచి మొదలుపెట్టి ఒక్క 10 నిమిషాలు చక్కగా జపం చేయండి. ఈ వేలు వాడకండి, ఈ రెండు వేలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ. మన వైపు ఇదే ఆస్తి సార్. మేడ, కారు, అపార్ట్మెంటు, డిపార్ట్మెంటు, బంగారం ఇదేమీ కాదు, అదే ఆస్తి. మంత్రం ఎంత చేస్తే అంత ఉద్ధరిస్తుంది. హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ. నాన్న పేపర్ వచ్చిందిగా, మాలంటేవు.
అమ్మ పిల్లలు
ఇంకా పిల్లలు.
అయితే మీకు మాల కాదు, ఆ లడ్డుగోపాల్ అన్నాడేమో చూడు. సిద్ధిబాటు ఉంది ఎలాగి సిద్ధిబాటు లడ్డుగోపాల్ అందులో లేదు, ఇందులో చూడు. నిన్న చూశాను, మా చేసి శుద్ధి చేసుకోండి. అంతా బాగుంది కానమ్మా ఒక్క మైనస్ ఉంది చెప్తాను. లడ్డుగోపాల్ది నిన్న చూశాను, మరి వీళ్ళ అదృష్టం ఎంతవరకు ఉందో. దొరికిరా లడ్డుగోపాల్? చెప్పానా? రైట్. అమ్మ మీ ఇంట్లో భగవద్గీత ఉందిగా? భగవద్గీత లేదు, చేసి శుద్ధి చేసుకున్నారా? ఇక తిప్పది మన పూర్వకర్మను బట్టి మన జీవితం ఉంటుంది. అందుకని ఆ కర్మ క్షయం కావాలంటే మనం పుణ్యం చేయాలి. భగవద్గీత ఇవాళ మొదలు పెట్టండి, జపం ఇవాళ మొదలు పెట్టండి, ఉపవాసం ఇవాళ మొదలు పెట్టండి, దీనికి వండడం కూడా ఇవాళ మొదలు పెట్టండి. ఏకాదశి 3 ఏకాదశులు అంటే 45 రోజులు అవుతుంది. రోజు నివేదన చేయండి, మీరే ఉండి ఏదో ఒకటి ఉల్లి వెల్లుల్లి లేకుండా. మీకు ఏది ఇప్పుడు ఇస్తే ఎలా తీసుకుంటారు మామూలుగా చెప్పండి? మీరు ఒక్క హెల్ప్ చేయాలి ఆవిడకి. ఇప్పుడు ఎలా తీసుకుంటావు అని చెప్పు. అదన్నమాట కనిపెట్టిందన్నమాట. My daughter with matter. మరి ఒకసారి హెల్ప్ చేయండి మరి ఏదోలా. నేనైతే ఇంకా తప్పక ఇది ఇస్తూ ఉంటాను. ఎయిర్పోర్ట్లో అక్కడ మీలాంటి కూతుర్లే ఉంటారుగా మాకు, ఇంకా నాదే ఇచ్చి అప్పు మళ్ళీ తీసుకుంటాను తప్ప. అమ్మ సత్సంతాన ప్రాప్తిరస్తు. అమ్మ దీని పేరు లడ్డు గోపాలు. మీరు నెట్లో సంతాన గోపాల మంత్రం అని ఉంటుంది, రోజు చదవండి. నా దగ్గర లేదు ఇవ్వడానికి. అది చదువుతూ రోజు నివేదన చేయండి. నేను అలా చాలామందికి ఇచ్చాను, ఆ రిజల్ట్ ఉంది. అమ్మ మర్చిపోతున్నాను. ఏం పేర్లు? అందుకే మౌనంగా ఉన్నావా? ఇది మీ ఆయనకి తొడుగు. మళ్ళీ పట్టే ఒక క్షణం ఇద్దరు జపం చేయండి, మర్చిపోతే జపం చేయండి. ఆవిడ ఇచ్చేయండి బాబు. అమ్మమ్మ అంటే లడ్డు గోపాల్ అయితే ఇవ్వలేను. నా ఏకాదశి పేపర్ అందరికి వచ్చిందా? అన్ని దాత సుఖీభవ. నా ఏకాదశి పేపర్ ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి. చూడండి నాన్న. ఇప్పుడు మీ చున్ని పట్టారు. శ్రీకృష్ణ భక్తి జ్ఞాన అమ్మ ఈ వేలు వాడకండి, ఈ 2 వేలు. మౌనిక రోజు చేయండి. ఆ పేపర్లో నా నెంబర్ ఉంది, అని డౌట్ వస్తే వాట్సాప్ చేయండి, ఫోన్ చేసినా ఎత్తాను కాబట్టి. ఈ 2 వేలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే.
పర్ఫెక్ట్గా చేయండి. జై శ్రీమన్నారాయణ. అమ్మ, మీ పేరమ్మా? అమ్మమ్మ. ఈ మంత్రం చేసే ముందు ఈ పైన ఒక మంత్రం ఉంటుంది, దాన్ని మీరు చెప్పండి. నాన్న? చెప్పిన తర్వాత 108 సార్లు ఇచ్చేయండి. నాన్న? నాన్న? జై శ్రీమన్నారాయణ తల్లి. రాలేదా ఫోటో? రాలేదా నాన్న? చూడండి నాన్న, ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి నాన్న. ఏకాదశి పేపరు, కార్డు, ఫోటో నాన్న. రైట్ నాన్న? తల్లి ఏం పేరురా? చందన. నేను బృందావనం వెళ్ళినప్పుడు 21, 23 ఏళ్ళ, 24 ఏళ్ల క్రితం ఒక చిన్ని పాప కనపడింది. అది ఇప్పుడు నీ అంత నీకంటే పెద్ద అయి ఉంటుంది. ఆ పేరు అడిగాను నేను. ఏం చెప్పింది తెలుసా? మేరా నామ్ చందన అని చెప్పింది. నేను వెంటనే ఏమన్నాను తెలుసా? చందన ఆప్కో మేరా వందన, you are very dear to Lord Nandanandana, who can cut our bandhana. అర్థమైందిగా? జై శ్రీమన్నారాయణ. నాన్న అయిందా ఫోటోలు? నాన్న తల్లి తల్లి రండి నాన్న. అమ్మమ్మ హరే కృష్ణ తల్లి, జై శ్రీమన్నారాయణ. నాన్న కుప్పం పేపర్లు ఇస్తున్నావా? అమ్మ జై శ్రీమన్నారాయణ. నేను ఎటు చూడాలి చెప్పండి, అది ఒక్కటే. ఏ సెల్ ఎటు ఉంటే నేను ఎటు చూస్తున్నాను?
అటు పక్కుండి.
రైట్ నాన్న. అమ్మ అమ్మ
తీయండి సార్ రైట్.
రండి నాన్న. You are all my daughters. అమ్మ మా పిల్లలు. కానీ ఎటు చూడాలి చెప్పండి, అది ఒక్కటి చేయండి. అంతే, మా అమ్మాయి ముందు అంతే.
సరే వాళ్ళ వాళ్ళ
తల్లి నాన్న, ఏకాదశి పేపర్ తీసుకుని నాన్న, మర్చిపోకండి. అమ్మ కుప్పం నీదే బాధ్యత. మా ప్రసాదంలో ఇద్దరికి ఇవ్వకూడదు ఒకే ఇంట్లో. అమ్మ జై శ్రీమన్నారాయణ. అమ్మ
ఫోటో
నాన్న తల్లి
వెళ్ళిపో ఫోటో తినా సెల్తో.
నాన్న కొంచెం మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవుద్దేమో, వెనకాల చూడండి పాపం మెట్లు ఎక్కే వాళ్ళని. తల్లి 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 జై శ్రీమన్నారాయణ. తల్లి తల్లి ఇస్తాను. అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ
అందరు అయ్యారా? ఇది తీసుకో, అక్కడ పేపర్ తీసుకో. అమ్మో అదే
మళ్ళీ ధైర్యంగా మాట్లాడాలి, అన్ని చోట్ల కొడుతున్నారు.
హరే కృష్ణ. అని తీసుకున్నారా?
స్వామి
జై శ్రీమన్నారాయణ. హరే కృష్ణ. హిందీ ఆప్ తెలుగు?
తెలుగు
कहाँ से? प्रयागराज की, श्री कुंभ मेला की జై శ్రీమన్నారాయణ.
सर
నాన్న, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. నాన్న, రండి నాన్న, నాన్న, లేదు నాన్న. జై శ్రీమన్నారాయణ.
फोटो लीजिए सर। मेरा फोटो कैमरा।
ఏం పేరు నీ పేరు?
कोई बात नहीं। ए, संतो, वो संतो निकल देगा सर।
ఏ, పెద్ద
इनका पहले पहले एक बार खत्म हो जाने दो।
నీ పేరు చెప్పవా? బంగారు తల్లి. ఏం పేరు? జాను. జాను. ఏం పేరు? దేవాంశ్. ఈవిడ పేరు? ధనుష్ కార్తిక్. అమ్మో, కార్తికేయ త్రీ అయితే. నాన్న, ఎటు చూడాలి చెప్పండి కొంచెం. నన్ను ఎటు చూడాలి నేను? అయిందా? ఎవరు తీస్తున్నారా ఫోటో? నాన్న, అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా. జై శ్రీమన్నారాయణ. తల్లి తల్లి, ఏకాదశి పేపర్ తీసుకోండి, కాలు ముట్టకండి. ఈరోజు ఉపవాసం చేయండి, ఆ ఏకాదశి పేరు చదువుకోండి. మీ పిల్లలకి ఈ యొక్క ధర్మాన్ని బోధించండి, మానవ జీవితం యొక్క గొప్పతనం తెలియజెప్పండి. మనకి ఇవ్వండి అమ్మా. అది బెస్ట్, అది మస్ట్. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
తల్లి తల్లి, అరే పేపర్ తీసుకున్నారా అమ్మ? ఏకాదశి నాన్న, ఏక్ మినిట్.
हो जाने दो।
మేరే బెహన్. తల్లి తల్లి, అరే అయ్యి అరే. జై శ్రీమన్నారాయణ. తల్లి తల్లి. हाँ. पहले माँ ना।
हाँ, बिल्कुल बिल्कुल।
ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ, कितनी अच्छी है, कितनी प्यारी है, प्यारी प्यारी ओ माँ, ओ माँ। అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ప్రభు జాయిए అమ్మ. హరే కృష్ణ. అమ్మ తల్లి చేయండి అమ్మ ఏకాదశి అయ్యే. జై శ్రీకృష్ణ. ప్రభు आप कहाँ से?
वेस्ट बंगाल।
ओ बांग्ला కొత్త తే?
बांकुड़ा।
बांकुड़ा.
हरे कृष्ण।
मायापुर देखछिन?
मायापुर अभी तक प्रभु ने कृपा नहीं किया हमारे।
नहीं किया अभी तक?
क्योंकि कम उम्र में नौकरी में आ गया।
हाँ, इधर है अभी? अभी इधर है?
फिलहाल इधर ही है।
अच्छा, कुंभ का?
नहीं, कुंभ का नहीं, ये हम लोग प्रैक्टिस के लिए आए हैं, आपदा की प्रैक्टिस के लिए। विजयवाड़ा फ्लड में हमारे ये जवान सब रेस्क्यू ड्यूटी किया।
आप नाम की?
राजीव दोरीपा।
जी, जी। गौरंगा।
हरे कृष्ण।
हरे कृष्ण।
हरे
कृष्ण।
అందరూ చెప్పండి, హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
जय प्रभुपाद।
श्रील प्रभुपाद की नदिया की नवद्वीप धाम की श्री महाप्रभु की गौरंगा।
जय। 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 जय।
हरे।
हरे कृष्ण। हरे कृष्ण। Thank you. Reddy, बंद करो।